పోలీసు అమరవీరుల సైక్లింగ్ నిర్వహించారు పోలీసులు సాగర్ గ్రామ స్కూల్ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమానికి మల్కాజ్ గిరి డిసిపి పద్మజ ముఖ్య అతిథిగా హాజరై ర్యాలీని ప్రారంభించారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దేశం కోసం తమ ప్రాణాల సైతం లెక్క చేయకుండా దేశ సేవలోనే అమరులైన పోలీసులను సంస్మరించుకోవాల్సిన అవసరం ఉందని అన్నారు భాగంగా ఈరోజు సాగర్ గ్రామర్ హై స్కూల్ విద్యార్థులు ఫూట్ మరియు సైకిల్ ర్యాలీ నిర్వహించడం జరిగింది మరి ఇది మనం కూడా ఈ ప్రోగ్రామ్ని ఎవ్రీ ప్రతి సంవత్సరం కూడా ఇరవై ఒకటి అక్టోబర్ను జరుపుకుంటాము పంతొమ్మిది వందల యాభై నాలుగులో ఏదైతే ఇండో చైనా లడాఖ్లో జరిగిన భాగంగా పది పోలీస్ పర్సనల్ చనిపోవడం జరిగింది మరి ఆనాటి నుంచి కూడా ఇప్పటి వరకు కూడా మనము ఈ పోలీస్ వారోత్సవాలు ప్రతి ఇయర్ జరుపుకుంటున్నాము మరి వారి తాగాలని స్మరించుకోవడం కూడా చాలా సమాజానికి కూడా ఎంతో అవసరం మరి పోలీస్ సేవ అనేది చాలా గొప్పది కాబట్టి వారి సేవలను స్పందించుకోవడం ఎంతో ఆనందంగా ఉంది మరి మా విద్యార్థులు మా టీచర్లు అందరు ఈరోజు ఈ ప్రోగ్రాంలో పాల్గొన్నారు మరి ప్రతి ఒక్కరికి కూడా ఈ ప్రోగ్రాం తరఫున మేడం గారు మరియు మా లోకల్ సిఐ గారులు ఎస్ఐ గారులు మరియు పోలీస్ సిబ్బంది అంతా కూడా ఈ ప్రోగ్రాంలో పాల్గొన్నారు మరి వారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అమరవీరుల వారోత్సవాల సందర్భంగా యాక్చువల్లీ ప్రతి సంవత్సరం కూడా అక్టోబర్ ట్వంటీ ఫస్ట్కు పోలీస్ అమర అమరవీరుల దినోత్సవం సందర్భం జరుపుకుంటాం మన విధి నిర్వహణలో పోలీస్ అమరవీరులు ప్రజల కొరకు సమాజం కొరకు వారు అహర్నిస్టలు శ్రమ చేస్తూ విధి నిర్వహణలో చనిపోయినటువంటి పోలీసు అమరవీరుల యొక్క జ్ఞాపకార్థం మనం ప్రతి అక్టోబర్ ట్వంటీ ఫస్ట్కు వారి యొక్క సంస్కరణ దినోత్సవం సందర్భంగా ఈ యొక్క పది రోజులను మనం వారోత్సవాలుగా జరుపుకుంటాం ఇందులో భాగంగా ఈరోజు మనము ఈ స్కూల్ సాగర్ గ్రామర్ స్కూల్ ఆధ్వర్యంలో వీళ్ళకి సంబంధించినటువంటి స్టూడెంట్స్ ఆధ్వర్యంలో అదేవిధంగా ఉప్పల్ పోలీస్ స్టేషన్ సిబ్బంది అందరం కలిసి కూడా ఒక అమరవీరులను స్మరించుకుంటూ ఫుట్ ర్యాలీ అదేవిధంగా సైకిల్ ర్యాలీ జరపడం జరిగింది ఇందులో పార్టిసిపేట్ చేసేసి మరి మరొకసారి ఈ సమాజం కొరకు ప్లస్ ఈరోజు సమాజం ఇట్లా ఉందంటే చాలామంది పోలీస్ అమరవీరుల యొక్క త్యాగమే వారిని స్మరించుకుంటూ ఈరోజు మరొకసారి వారిని సైకిల్ ర్యాలీ మరి అదేవిధంగా ఫుట్ ర్యాలీ నిర్వహించడం జరిగింది అదేవిధంగా ఈ యొక్క ప్రోగ్రాంకు మా యొక్క మల్కాజ్గిరి డీసీపీ గారు ఈ యొక్క ప్రోగ్రామ్కి అటెండ్ అయ్యి ప్రోగ్రామ్ని ప్రారంభించడం మేడంతో జరిగిన జరపడం జరిగింది కాబట్టి మేడం కూడా మా ఉప్పల తరఫు ఉప్పటి పోలీస్ తరఫు వెళ్ళి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం థ్యాంక్ యూ